హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే శంకు చక్ర కుందులు చూపిస్తున్నానండి. చూడండి, లైట్ వెయిట్లో వచ్చాయండి. దానికోసమని చెప్పి మీకు వీడియో చేసి చూపించాలని చూపిస్తున్నానండి. చూడండి, చాలా బాగుంటాయండి ఇవి. అంటే ఇప్పుడు ఆర్డర్ పెట్టామంటండి మేము, అందులో వచ్చాయి ఇవి. శంకు చక్రం వచ్చేయమంటండి కుందులు. దానికోసమని చెప్పి మీకు ఇప్పటి వరకు అయితే నేను నార్మల్ కుందులే చూపించానండి, ఇలాంటివి చూపించలేదు నేను. దానికోసమని చెప్పి మీకు కుందులు వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. లైట్ వెయిట్ వచ్చేయండి. దీనికి మామూలుగా ఎందుకు చేస్తున్నానంటే నేను లైట్ వెయిట్ వచ్చింది, అది ఒకసారి మీరు చూస్తారు కదా అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత హైట్ వచ్చినాయి చూసారండి. మొత్తం అంతా ప్లెయిన్ మాట అండి. మొత్తం కింద బేస్ కూడా మీకు ప్లెయినే వస్తుంది. ఇది ఓపెన్ అవ్వండి. కొన్ని కొన్ని అయితే మీకు ఇలా శంకు చక్రం కుందులు అయితే ఓపెన్ అవుతాయండి. ఇది అయితే ఓపెన్ అవ్వదు, మొత్తం అంతా కలిపే ఉంటుంది. పొడవు కుందంతాని ప్లెయిన్ మాట అండి. ఇదిగో చూడండి, పైన ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారండి చక్రం. ఇదిగోండి ఎంత నీట్గా కనిపిస్తుందో. లోతు కూడా బాగుంటుందండి దీనికి. ఇలాగా మనకి 1.5 ఇంచ్ వస్తుంది లోతు కూడా. ఆయిల్ అది ఎక్కువ పడుతుంది అన్నమాట అండి. బాగుంటుందండి, ప్లెయినే మొత్తం అంతా చాలా బాగుంటాయండి కుందులు అయితేని. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడగానే మీకు వీడియో చేయాలనిపించి నేను చూపించాలి, వీడియో చేసి అనిపించి వీడియో చేస్తున్నాను అనమాట అండి నేను. ఇదిగోండి మొత్తం అంతా చూసారా, లోపల వరకు చూపిస్తున్నాను నేను. లోపలంతా కూడా ఇలా ఓపెన్గా కనిపిస్తుంది అన్నమాట. ఇది వెయిట్ వచ్చండి 387 గ్రామ్స్ అండి. 387 గ్రామ్స్ అంటే అసలు నేనే నమ్మలేకపోయానండి. అంటే పేరు మాట అండి, సింగిల్ కాదు, రెండు కలిపి 387 గ్రామ్స్ మాట అండి. నార్మల్గా చెప్పాలంటే 300 కుందులు అయితే చిన్న చిన్నవి ఉంటాయండి, కానీ చాలా పెద్దవి వచ్చాయండి. ఇదిగో చూడండి, శంకు చక్రం రెండు వచ్చే చూసారా. ఇది 2 in 1 అండి. ఇటేపు చక్రం కనిపించింది కదా, వెనకాల వైపు శంకు ఉంటుంది, శంకుకేమో వెనకాల చక్రం ఉంటుంది. రెండు వైపులనా కూడా రెండు కలిపి ఉంటాయి మాట అండి ఇవి. అంటే 2 in 1 మాట అండి. ఎటువైపు అయినా కూడా మనకి కనిపిస్తుంది అన్నమాట అండి. చూసారా ఎంత హైట్ వచ్చినాయో. 380 గ్రామ్స్కి మనకి ఇంత వచ్చాయంటే నాకే ఆశ్చర్యం అనిపించింది అన్నమాట అండి. దానికోసం మీకు చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. మొత్తం అంతా ప్లెయిన్ వచ్చి మొత్తం ఒక స్తంభం చూసినట్టు అయితే అనిపిస్తుందండి నాకైతే. అంత పొడవుగా ఉన్నాయన్నమాట కుందులు ఇవి. ఇలా మనకి ఇంత సైజ్ ఎంత వస్తుంది అంటే మనకి 600 650 గ్రామ్స్లో అయితే మనకి ఇంత సైజు వస్తాయన్నమాట. మీకు ఆల్రెడీ మన ఛానల్లో నేను వీడియో పెట్టానండి, పెద్ద కుందులు వీడియో పెట్టాను కదండి, ఒక షార్ట్లో చూపించాను మీకు. దాంట్లో అయితే మీకు తెలుస్తుందండి కుందులు ఇంత హైట్ వచ్చాయంటే అది దగ్గరగా మీకు ఒక 650 గ్రామ్స్ అంటే ముప్పావు కేజీ, దగ్గరగా ముప్పావు కేజీ వస్తాయన్నమాట అండి. ఇదిగో చూడండి, మీకు సైజ్ కూడా చూపిస్తున్నాను, అంటే ఎన్ని ఇంచెస్లో వస్తాయి అన్నది మీకు చూపిస్తున్నానండి. చూసారా, 12 వచ్చిందండి, కరెక్ట్గా 12 ఇంచెస్ వచ్చిందన్నమాట. 12 ఇంచెస్కి కొంచెం తక్కువగా ఉన్నది చూడండి. అదిగో కింద నుంచి పెట్టి చూపిస్తున్నాను నేను. అదిగో బేస్ దగ్గర నుంచి మనకి కొలత చూసుకుంటే 12 ఇంచెస్ వచ్చాయన్నమాట అండి కుందులు. అసలు మనకి 380 గ్రామ్స్కి 12 ఇంచెస్ అంటే చాలా ఇదన్నమాట. ఏంటంటే లైట్ వెయిట్ అనమాట అండి. లైట్ వెయిట్లో మనకి చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇప్పటి వరకు అయితే ఇలాగ ఈ వెయిట్లో ఈ సైజ్ అయితే రాలేదండి. నేను దానికోసమనే మీకు అన్నిసార్లు చెప్తున్నాను. ఒకవేళ మీకు యూజ్ అవుతే ఆర్డర్ పెట్టుకుంటారు కదా, దానికోసమని చెప్పేసి నేను ఈ వీడియో చేసి అన్నిసార్లు మీకు లైట్ వెయిట్ అని చెప్తున్నాను అనమాట అండి. ఇది చూడండి, ఇది తర్వాత సైజ్ అన్నమాట. చూడండి ఎంత పొడవుగా ఉందో చూసారండి. ఇది ఒక మనం ఒక స్తంభాన్ని చూసినట్టయితే అనిపిస్తుందండి నాకు, అంత పొడవు వచ్చేయండి. ఇవైతే సెకండ్ సైజ్ అన్నమాట అండి ఇవి. అదిగోండి మొత్తం అంతా కూడా ప్లెయిన్ వచ్చి పైన బౌల్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. అంటే పెద్ద పెద్ద పూజలు అలాంటప్పుడు అయితే చాలా టైము మనకి అలా దీపారాధన వెలుగుతూనే ఉంటుంది అన్నమాట. చాలా పెద్ద సైజ్ అయితే మనకి లోపల బౌల్ వచ్చిందండి. చూడండి అంత బేస్ అంతా కూడా చూసారా. ఇది వెయిట్ చూడండి 532 గ్రామ్స్ అండి, అంటే హాఫ్ కిలో. ఇది కేజీ కంటే ఎక్కువ కుందిల్లా కనిపిస్తుందండి నాకైతే. ఆ వెయిట్ ఒకటి చూపించకపోతే మనకి ఇవి కేజీ పైనే కుందులు అనుకుంటామండి, కానీ హాఫ్ కిలోకే ఇంత పెద్ద వచ్చేయమంట. అసలు హాఫ్ కిలోకి నేను ఫస్ట్ చూపించినంత కూడా రావండి. అలాంటిది ఇది హాఫ్ కిలోకి ఎంత పెద్ద వచ్చినాయో చూసారా. 50 తులాలు, 50 తులాలు మట్టండి. అంటే ఒక 3 తులాలు ఎక్కువ ఉన్నది, 53 తులాలండి. చూసారా ఎంత పొడవు ఉన్నాయో చూడండి. అదిగో మొత్తం అంతా కూడా ప్లెయిన్ వచ్చి, నేను రెండు అయితేనే చూపిస్తున్నానండి, ఎక్కువ ఏం చూపించట్లేదు కానీ రెండు మాత్రమే చూపిస్తున్నాను నేను. ఇదిగోండి ప్లెయిన్ వచ్చింది మొత్తం అంతా కూడా. గిన్నె కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. అదిగో మీకు ఇలా పట్టుకుని చూపిస్తున్నాను, చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి గిన్నె కూడా. లైట్ వెయిట్ అని మరీ ఇలా నొక్కుపోయినట్టు అలా ఏముండదు, మనకి గిన్నె కూడా చాలా బాగుంటుందండి. అదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. ఆ శంకు చక్రం కింద మనకి చూడండి ప్లెయిన్ వచ్చిందండి, చిన్న బౌల్ లాగా, అది చిన్న బౌల్ లాగా చాలా బాగుందండి అది. అదైతే నాకు ఆ డిజైన్ అయితే చాలా బాగా నచ్చిందండి. చూడండి అదిగోండి కనిపిస్తుంది కదా మీకు కూడా. ఇది చూసారా దగ్గరికి పెట్టిన తర్వాత ఎంత బాగున్నాయో సైజులు చూడండి. మీరు ఎవరన్నా కుందులు కొనుక్కోవాలని ఆశ అయితే ఉన్నదైతే ఈ మాత్రం కొనుక్కోండి, ఎందుకంటే ఇవి లైట్ వెయిట్ వచ్చాయి కదండి, మళ్ళీ వస్తాయో రావో తెలియదు. దానికోసం అని చెప్పేసి మీకు ఇలా చెప్తున్నాను అనమాట. బాగున్నాయి కదండి, నచ్చాయండి మీకు. చూడండి దూరం నుంచి చూపిస్తున్నాను మీకు ఎంత సైజు కనిపిస్తున్నాయో. మనకి ఏదైనా నోములప్పుడు, పెద్ద పెద్ద అలా మన పూజలప్పుడు, గృహప్రవేశం అలాంటప్పుడు అయితే చాలా పెద్దగా కనిపిస్తాయండి. ఇది చూడండి, ఇదిగో ఇది కూడా మీకు అదే ఇంచెస్ ఎంత వచ్చిందా అన్నది మీకు చెప్తున్నాను అనమాట. ఈ బాల్ అన్నాను కదా, అక్కడ వరకు అయితే 12 ఇంచెస్ వచ్చిందండి. ఆ పైన కూడా ఎంత వచ్చిందో మనకి చెప్తున్నాను. ఒక 2.5, 3.5 అలాగా మనకి ఇంకా పెరుగుతుందండి ఇది. అంటే ఇది రెండో సైజు కుందులు మాట అండి. చూసారా అదిగోండి 12 ఇంచెస్ అంటే ఆ బాల్ వరకు 12 ఇంచెస్ వచ్చిందండి. నేను ఇంకా పైన కూడా మీకు పెట్టి చూపిస్తానండి. చూడండి అదిగో మీకు 12 దగ్గర నుంచి ఆ పైన వరకు పెట్టానంటే ఒక దగ్గర దగ్గరగా 3 వస్తుంది అనమాట. అంటే ఒక 14.5, 15 అలా అంత వస్తుంది అన్నమాట అండి. ఒక 15 ఇంచెస్ అనుకోండి. లోతు కూడా చూపిస్తాను చూడండి మీకు 1.5 ఇంచెస్ లోతు వస్తుందండి. అంటే ఆయిల్ వేసుకోవడానికి మనకి ఒక 1.5 ఇంచెస్ లోతు గిన్నె వస్తుంది అన్నమాట. ఆయిల్ వేసుకునే గిన్నె అంత సైజు వస్తుంది అన్నమాట అండి. చాలా బాగున్నాయి కదండి. అలాగే మీకు ఏదైనా వీడియో చూడాలని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను వీడియో చేసి మీకు చూపిస్తానండి. అలాగే మన అడ్రస్ చెప్పాను కదండి, కొత్తగా ఎవరన్నా చూస్తున్న వారికి అయితే మన అడ్రస్ చెప్తున్నానండి. కాకినాడ దేవాలయం వీధి ఖజానా పక్క సందులో ఉంటుందండి, పార్కింగ్ దగ్గర ఉంటుందండి మన షాపు, కనకదుర్గ సిల్వర్ ప్యాలెస్ అండి. హోల్సేల్ అండి మనది. అలాగే మీకు వాట్సాప్ నెంబర్ పెట్టానండి, మీకు ఏదైనా ఐటెం నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది చెప్తానండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.